ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
విజువల్ గ్రాండియర్ టాపిక్ వచ్చాక అవతార్ గురించి మాట్లాడకపోతే ఎలా అంటారా? ఎందుకు ఆలస్యం? అవతార్ నెక్స్ట్ చాప్టర్ గురించి మాత్రమే కాదు, ఫస్ట్ డే ఆ సినిమా మన దగ్గర ఎంత కలెక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి కూడా లెక్కలేసుకుంటున్నారు ట్రేడ్ పండిట్స్. ఆ డీటెయిల్స్ మనం కూడా షేర్ చేసుకుందాం.
ఇండియన్ ఆడియన్స్ మనసులు దోచుకున్న సినిమాలో ఫస్ట్ బెంచ్లో కనిపిస్తుంది అవతార్. ఇప్పటిదాకా రిలీజ్ అయిన రెండు పార్టులకు ఇండియాలో అద్భుతమైన రిసెప్షన్ అందింది. ఇప్పటికీ Avatar the way of water ని గుర్తు చేసుకుంటూనే ఉన్నారు జనం. రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయిన సెకండ్ పార్ట్కి ఓపెనింగ్ డే ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు నెట్ వసూలైంది మన దగ్గర. కోవిడ్ ఇంకా పూర్తిగా తగ్గని పరిస్థితుల్లో ఆ నెంబర్స్ రిజిస్టర్ అయ్యాయి. వాటిని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు థర్డ్ పార్ట్కు కూడా అంతే గొప్ప కలెక్షన్లను ఆశిస్తున్నారు పలువురు. కానీ ఆ నెంబర్స్ ఇప్పుడు సాధ్యమేనా అనే డిస్కషన్స్ కూడా జరుగుతున్నాయి. ఫస్ట్ పార్టుని చూసినప్పుడు వింతగా అనిపించింది. అదే సెకండ్ పార్టుకు వచ్చేసరికి సినిమాలో ఏముండొచ్చో ఒక అవగాహన వచ్చింది. దాన్ని బట్టి ఇప్పుడు థర్డ్ పార్ట్ ఓపెనింగ్ డే మీద ఆ ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉందనే మాటలు వినిపిస్తున్నాయి. ప్రమోషనల్ కాంటెంట్ని చూసిన వారు ఓపెనింగ్ డే ముప్పై ముప్పై ఐదు కోట్ల దాకా రావచ్చనే అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఎలాగో రిలీజ్ కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది. తీరా ఆ రోజు రానే వచ్చాక నిజానిజాలు తెలిసిపోతాయి కదా అంటున్నారు హార్డ్ కోర్ అవతార్ అభిమానులు.